హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ ఉంటుంది సోదరులారా. ప్రతి ఒక్కరూ గమనించండి సార్. ఎలాంటి ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తాను, ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఎలాంటే కన్నా ఈ యూట్యూబ్ ఛానల్లో పెట్టారు, ఇదేమన్నా ఫేక్ ఏమో అనుకోవచ్చు. మీరే లైవ్లో చూడండి, ఎక్కడ తెస్తున్నాను ఎక్కడ ఇస్తున్నాను అనేది మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మనం పెట్టే ప్రతి వీడియోలు అప్డేట్ అవుతున్నాయి. మీరు మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. దయచేసి మీరు కొట్టే ప్రతి లైకు నాకు ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూను లైక్ చేసి షేర్ చేయండి. ప్రతిరోజు పెట్టేటివి అప్డేట్ అవుతాయి. ఈ కారు గురించి ఒక కారు కాదండి, పది కార్లు రేటు ఈరోజు చెప్తున్నా. ఈరోజు చూడండి, టొయోటా కొరోలా, టొయోటా కొరోలా రెండు వేల పదకొండు టిఎస్ రిజిస్ట్రేషను, సూపర్గా ఉంది. డీజిల్ వెహికల్, అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. లోపల చూడండి, ఒక లక్ష యాభై వేల కిలోమీటర్లే తిరిగిండేది. New seats, new battery, ఎక్సలెంట్గా ఉంది. నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నా, మా మాటలు నమ్మకం లేకపోతే మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొని రండి అనేసి కూడా. చూడండి, సూపర్గా ఉండాదండి. దీని మార్కెట్ పదహైదు పదహారు లక్షలు ఉంది. దీని కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల యాభై వేలకి ఇస్తా, త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. చూడండి, టొయోటా కొరోలా సూపర్గా ఉంది. A C working, system working, centre lock, remote, four windows. చూడండి, ఇటువంటి వెహికల్ మూడు లక్షల యాభై వేలకే ఇస్తా. ఈ వెహికల్ చూడండి, వేగనార్. వేగనారు చాలా మంది అడుగుతా ఉంటారండి. ఈ వెహికల్ పదకొండు మోడలు వేగనారు. చూడండి, సూపర్ గా ఉంది. ఇంజిన్ కానీ కండిషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. లోపల స్క్రీన్ కూడా ఉంది, టచ్ స్క్రీన్, సినిమాలు కూడా చూడొచ్చు. చూడండి, మేము ఎక్కడ తెస్తున్నాము ఎక్కడ ఇస్తున్నాము అనేది మీకంటూ క్లారిటీ వస్తుంది. కేవలం ఒక లక్ష తొంభై వేలకి ఇస్తా, అంటే వన్ ల్యాక్ నైంటీ థౌజండ్. చూడండి, వెహికల్ సూపర్ గా ఉంది. కండిషను లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి. One lakh ninety thousand. దీని పేపరు టోకెన్ పెట్టేకి టెన్ థౌజండ్ ఖర్చు కూడా వస్తుందంటే అంటే టూ ల్యాక్స్ పడుతుందండి. పదకొండు మోడలు వేగనారు సూపర్ గా ఉంది. కేవలం ఒక లక్ష ముప్పై వేలు అంటే టెన్ థౌజండ్ ఎక్స్ట్రా వస్తుంది. I ten I ten అంటే గన ఒక బ్రాండ్ అండి. హోండా I ten రెండు వేల పదకొండు పది పదకొండు రిజిస్ట్రేషను సూపర్ గా ఉంది. Single invoice owner, A C working, system working, లోపల ఇంటీరియర్ సూపర్ గా ఉంది. తక్కువ రీడింగ్ తిరిగింది. చూడండి మీరే, మీకే అర్థమవుతుంది నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. మీరు వచ్చే ముందర కూడా మీ ఫ్యామిలీలో క్లారిటీగా మనకంటూ ఒక కారు కావాలంటే మల్లన్న దగ్గరికి పోదాము, తక్కువ రేట్లు దొరుకుతాయని చాలా మంది మన వద్దకు వస్తుంటారు, తీసుకెళ్తుంటారు. కాబట్టి I ten కూడా చూడండి, రెండు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తా, అంటే two lakhs fifty five thousand. చూడండి సూపర్ గా ఉంది. సింగిల్ ఇన్వాయిస్ ఓనరు, నాలుగు నాలుగు సీల్ టైర్లు రండి. చూడండి ఈ వెహికల్ కేఏ బండి రెండు వేల ఏడు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, మరి స్క్రీన్ కూడా ఉంది, అంటే సినిమాలు కూడా చూసుకోవచ్చు. సూపర్ గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ చాలా తక్కువ రేటు, కేవలం రెండు లక్షలు, అంటే కేవలం టూ ల్యాక్స్. చూడండి ఎక్సలెంట్ గా ఉంది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ మీరే చూడండి, క్లారిటీ వస్తుంది. ఇటువంటి వెహికల్ ఎక్కడ తెస్తున్నాము, ఎక్కడ ఇస్తున్నాము చూడండి. చెన్నై, చిత్తూరు, బెంగళూరు హైవేలో టోల్ గేట్ వద్ద ఈరోజు తీస్తున్నాము. కేవలం టూ ల్యాక్స్ కే ఇస్తానండి. రెండు వేల పదకొండు Ford Figo, Ford Figo రెండు వేల పది అంటే టూ థౌజండ్ టెన్, ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ కూడా వస్తుంది. డీజిల్ వెహికల్ అండి, అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్. చూడండి ఎంత పెట్టారా, ఒక లక్ష తొంభై వేలు అంటే వన్ ల్యాక్ నైంటీ థౌజండ్. కాబట్టి ఈ వెహికల్ కూడా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే ఉండదు, సోల్డ్ అవుట్ అయిపోతాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి. ఈ వెహికల్ చూడండి, వేగనార్ లేటెస్ట్ మోడల్ అండి. లేటెస్ట్ మోడల్ సూపర్ గా ఉంది కండిషను. ఎల్పిజి అంటే సిలిండర్ కూడా ఉంది. కంపెనీ ఇంకా వచ్చినది. సింగిల్ ఓనర్ అండి. ఎక్సలెంట్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, four windows, power steering, centre lock, remote screen, touch screen కూడా ఉంది. ఈ వెహికల్ చూడండి, రెండు లక్షల యాభై ఐదు వేలు Two lakhs fifty five thousand. Excellent గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం చేసిండాలండి. చూడండి మీరే, జాస్తి రోజులైతే గన ఉండదు. యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే అర్జెంటుగా తీసుకెళ్తున్నారు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. రెండు లక్షల యాభై ఐదు వేలు. మీరంతూ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే క్లారిటీ వస్తుంది సోదరులారా. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. I ten I ten అంటేనే ఒక బ్రాండ్ అండి. చాలా మంది చాలా వరకు అన్నా నా కాళ్ళు ఫ్రాక్చర్ అయినది, మరి ఆటోమేటిక్ గేర్లు కావాలంటారు. మరి చూడండి, ఈరోజు కేఏ రిజిస్ట్రేషన్ రెండు వేల పదకొండు ఆటోమేటిక్ గేరు మన వద్దకు వచ్చింది. పెట్రోల్ వెహికల్ సూపర్ గా ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, centre lock, screen touch కూడా, అంటే సినిమాలు కూడా చూడొచ్చు. ఎంత అంటారా? కేవలం మూడు లక్షలకి, మూడు లక్షలకే ఇస్తానండి ఆటోమేటిక్ గేర్లు. చూడండి, ఇటువంటి వెహికల్ మా వద్దకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి. ఈ రోజులు అయితే కన్నా వెహికల్ ఉండదు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ప్రతి వీడియోలో నా చెప్తున్నాను, I ten అంటే గన ఆటోమేటిక్ గేర్లు. చూడండి, లోపల మీరే చూద్దురండి. లోపల టచ్ స్క్రీన్ ఉంది. ఆటోమేటిక్ ఆటోమేటిక్ అంటేనే ఒక బ్రాండ్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం మూడు లక్షలు. Power windows, power steering, centre lock. ఈ కలర్ దొరికేది కూడా మనం అదృష్టం చేసిండల్లా. కేవలం మూడు లక్షలు అంటే త్రీ ల్యాక్స్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. Ford Figo, Ford Figo రెండు వేల పన్నెండు టైటానిక్, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. డీజిల్ వెహికల్, ఇరవై నాలుగు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ సూపర్ గా ఉందండి. Ford Figo, Ford Figo అంటేనే ఒక బ్రాండ్ ఐటమ్ అండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల చూడండి, ఇంటీరియర్ చూడండి, ఏసీ చూడండి, సిస్టమ్ చూడండి, సెంటర్ లాక్ చూడండి. ఎక్సలెంట్ గా ఉంది వెహికల్. వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్ కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తా. పన్నెండు మోడలు టైటానిక్. చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులైతే ఉండదు. సుమో, సుమో చూడండి, రెండు వేల పన్నెండు బిఆర్ ఫోర్ ఇంజిన్, అతి తక్కువ రేటు, కేవలం టూ ల్యాక్స్ కే ఇస్తా. కాబట్టి అయినంత త్వరగా రాండి. మీరే చూస్తున్నారు బెంగళూరు చెన్నై హైవే. చూడండి, చిత్తూరు టోల్ గేట్ వద్ద ఈ వీడియో తీస్తున్నా. చూడండి, అవుట్లుక్ చూడండి, వెహికల్ ఎలా ఉన్నాయో. ఆల్ వెహికల్ రేట్లు చెప్పా, రేట్లు చెప్పాను. అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులైతే ఉండవు.
ఉండవు. మీరు అయినంత త్వరగా మీరు అయినంత త్వరగా రాండి మా ముందుకి. అయినంత త్వరగా వస్తే వెహికల్ దొరుకుతాయి. జాస్తి రోజులైతే ఉండవండి సోదరులారా. దయ ఉంచి దయ ఉంచి మీరంతా టోటల్ గా వచ్చి వెహికల్ తీసుకెళ్ళండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి సోదరులారా. మీరు కొట్టే ప్రతి లైకు నాకు ఇంపార్టెంట్ అయింది ఇది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అయినంత త్వరగా రాండి. ఎక్కడ దొరుకుతాయండి ఆల్ వెహికల్? ఈ రోజు రేట్లు చెప్పా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా మీరే చూస్తున్నారు లైవ్ లో. ఇటువంటి cars మన వద్దకి వస్తుంటాయి సోదరులారా. మాకొచ్చే వెయ్యి రూపాయల కమిషన్ కోసము మేము వ్యాపారం చేస్తున్నాము. చాలా మంది చాలా వరకు వీళ్ళు చాలా క్లారిటీగా చేస్తున్నారని కూడా చెప్తుంటారు సోదరులారా. వీళ్ళందరూ మా పిల్లలు చూడండి, పిలిస్తే ఎక్కడికైనా డ్రైవింగ్కి వస్తారండి. చూడండి, ఇంత రాత్రిలో ఈరోజు చూడండి ఇరవై ఐదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగున నైటు నైటు పదకొండు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి మా పిల్లలు, చూడండి వీళ్ళంతా డ్రైవర్లు పిల్లలు మా సొంత స్వగ్రాహం నందు అందరూ వచ్చారు. అన్నా మల్లెన్న మీరు పిలిస్తే మేము ఎక్కడికైనా వస్తామని అనేసి ఫ్రీ సర్వీస్ చేసేకి నా ఎంట వస్తున్నానండి. కాబట్టి ఇటువంటి వారు కూడా సమాజంలో చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరే గుర్తు పెట్టుకోండి సోదరులారా, మేము ఇచ్చే ప్రతి కారును అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో ఇస్తాను. కాబట్టి చాలా మందికి చూడండి ఇతను తక్కువ రేట్లకు అమ్ముతున్నాడు, మా కార్లు సేల్ కాలేదనేసి కూడా కొంతమందికి ఇది కూడా ఉండదండి. కాబట్టి మీరే గమనించండి, నాకు వచ్చి వెయ్యి రూపాయల కమిషన్ కోసము ఎక్కడెక్కడో ఓనర్లు ఎత్తుకొచ్చి మా వద్ద పెడతారండి. కాబట్టి ఆ వెయ్యి రూపాయలు లక్ష కారు అమ్మినా కూడా వెయ్యి రూపాయలు మా కమిషన్ వస్తుందండి. కాబట్టి ఈ వీడియోలు చూసేవాళ్ళు మీరే చూడండి, ఆల్ వెహికల్ రేట్లు చెప్పాము. ఈరోజు ఈ వెహికల్ కూడా క్లారిటీగా చెప్తున్నాము, ఆల్ వెహికల్ చెప్పాము. కాబట్టి ఈ వీడియో చూసిన తక్షణమే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి సోదరులారా. జాస్తి రోజులైతే నా వెహికల్స్ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి.